కొడాలి నాని ఆరోగ్యం విషమించిందని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు ఫోన్ కాల్ ద్వారా ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి కొడాలి నాని గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈయన ఉన్న ఫలంగా గుండెలో నొప్పి రావడంతో వెంటనే హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ఆయనకు గుండెకు సంబంధించిన అన్ని పరీక్షలు నిర్వహించగా గుండెలో మూడు కవాటాలు పూర్తిగా బ్లాక్ కావడంతో వెంటనే బైపాస్ సర్జరీ చేయాలని డాక్టర్లు తెలిపారు. ఈ క్రమంలోనే మరింత మెరుగైన చికిత్స కోసం కొడాలి నానిని హైదరాబాద్ నుంచి ముంబైకి తీసుకువెళ్లారు. ప్రముఖ డాక్టర్ పాండా కొడాలి నానికి సర్జరీ చేశారు. ఈ ఆపరేషన్ విజయవంతం అయ్యిందని డాక్టర్ల బృందం తెలిపింది. ప్రజెంట్ కొడాలి నాని వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని, మరికొద్ది రోజులు కొడాలి నాని వైద్యుల పర్యవేక్షణలో ఉండబోతున్నారు. ఇదిలా ఉండగా కొడాలి నాని ప్రాణ స్నేహితుడైన నటుడు జూనియర్ ఎన్టీఆర్ నాని ఆరోగ్యంపై స్పందించారు. కొడాలి నాని త్వరగా కోలుకోవాలని ఆయన తెలిపారు. నాని కుటుంబ సభ్యులతో మాట్లాడిన జూనియర్ ఎన్టీఆర్ ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. దిగులు పడవద్దని, త్వరలోనే మళ్ళీ మామూలు మనిషిలా కొడాలి నాని అవుతాడని కుటుంబ సభ్యులకు జూనియర్ ఎన్టీఆర్ ధైర్యం చెప్పారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నాని మధ్య చాలా మంచి అనుబంధం ఉంది. ఒకానొక సందర్భంలో ఎన్టీఆర్ కొడాలి నానితో ఉన్న రిలేషన్ గురించి మాట్లాడుతూ, నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. కానీ నేను ఏ స్నేహితుడికైనా ప్రాణాలు ఇవ్వాల్సి వస్తే అది కొడాలి నాని కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటానంటూ గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.